అందరికీ welcome back to my channel Shetty's lifestyle. నేను మీ యమునా శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరైతే బాగున్నారైతే అనుకుంటున్నాను అండి. ఇవాళ అయితే స్పెషల్ అయితే ఉంది. ఏంటంటే మా యోగా ఫ్యామిలీ అందరం కలిసి అయితే మళ్ళీ ఒక ప్రోగ్రామ్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అదే picnic లాగా అలా అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ అయితే తీసుకొచ్చుకోవాలన్నమాట. నేను వచ్చేసి చికెన్ అయితే చేస్తున్నాను, చూపిస్తాను రండి. చికెన్ నైట్ మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టేశాను. ఇప్పుడు కర్రీ అయితే వండుతాను. పూరికి కూడా పిండి మిక్స్ చేసుకు పెట్టుకున్నాను. ఇది ఇంట్లోకి పూరి అయితే, ఇంట్లోకి పూరి విత్ చికెన్ చాలా బాగుంటది కదా, తెలంగాణ స్పెషల్ కదా పూరి విత్ చికెన్, చాలా టేస్టీగా ఉంటది. ఇంకా అదైతే చేస్తాను. అయితే స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో అయితే చూడండి, వీడియో అయితే చాలా బాగుంటది. అండ్ నా వీడియో ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా ఆయన నా కోసం హెల్ప్ చేస్తున్నాను అనుకుంటున్నా, అంత సీన్ లేదు, అది బిల్డప్ మాత్రమే. ఆ చికెన్ చాలా క్వాంటిటీ ఉంది కాబట్టి కలబెడుతున్నారు అనమాట. హాయ్ చెప్పండి మన ఫ్యామిలీకి.
అందరికీ హాయ్, శుభోదయం.
ఇంకా చికెన్ వండడం అయితే అయిపోయింది. ఇంకా అదంతా అయితే ప్యాక్ చేస్తున్నాను. టూ కేజెస్ అయితే తెప్పించాను, ఎందుకంటే ఇంట్లో కూడా కొంచెం తీయాలి కదా అని కొంచెం తీసాను. ఇంకా మిగతా ప్యాక్ నేనైతే రెడీ అయిపోయాను, ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ టెన్ అయితే అవుతుంది, నైన్ థర్టీకి అని చెప్పారు, కానీ టెన్ అయితే అయిపోయింది. ఇంకా చికెన్ అయితే మంచిగా ప్యాక్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. కొన్ని సకినాలు కూడా తీసుకెళ్తాను, నచ్చిన వాళ్ళు తింటారు, లేకపోతే లేదు. అండ్ ఇంకా picnic అయితే చాలా బాగుంటుంది అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మా హస్బెండ్ అయితే రావట్లేదు, తను చాలా బిజీ, నేను రమ్మన్నా రారు, తన ఇష్టం. ఇంకా చూద్దాం. ఇందులో అయితే ప్యాక్ చేశాను చికెన్ అండ్ ఒక గరిటె కూడా తీసుకెళ్తున్నాను. అండ్ అక్కడేమో వాటర్ ఉంటాయట, అందుకే ఒక డ్రెస్ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా అందరి కోసం అయితే వెయిట్ చేస్తున్నాము, వాళ్ళు రాలేదు. ఇంకా నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. అక్క హాయ్ చెప్పక్క. చీకటి ఉంది కదా, వెంటిలేషన్ ఎక్కువ లేదు. అక్క అయితే పాపం హెల్త్ బాగాలేదు, అయినా కూడా వస్తుంది. మన ఛానల్లో అయితే ఒక షార్ట్ వచ్చేసి, అర్సలు చేసిన షార్ట్ వచ్చేసి సెవెంటీ కే వ్యూస్ అయితే వెళ్ళింది. ఇగో ఈ అక్కే ఉంది దాంట్లో మెయిన్, అది చెప్తుంది కెమెరా ముందు స్టై అనమాట, మాట్లాడదు ఎక్కువ, మెల్లిమెల్లిగా అలవాటు అయిపోతుంది. ఇక వీడియోస్ అయితే వస్తుంటాయి మాయి, చూస్తూ ఉండండి.
హాయ్ హాయ్ హాయ్.
హాయ్ చెప్పండి. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మేము బటర్ఫ్లై పార్క్ వెళ్తున్నాం. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం.
స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడే.
స్టార్ట్ అవుతున్నాం. హాయ్ బుట్టి. రా నువ్వు రా, నువ్వు రా.
హాయ్ చెప్పురా బుడ్డి.
హాయ్. ఎక్కడికి వెళ్తావు చెప్పు. మా ఫైనాన్స్ మినిస్టర్.
ఫైనాన్స్ మినిస్టర్ యోగాలో.
హాయ్ అండి చెప్పండి.
హాయ్.
సుమక్క భలే రెడీ అయిపోయింది.
సమక్క
అందరం ఫస్ట్ యోగా దగ్గర అయితే కలుసుకున్నాం అనమాట. అందరు కార్లు తీసుకొని అయితే వచ్చారు. ఇంకా నేనైతే ఈ అక్క వాళ్ళ కార్లో అయితే వెళ్తున్నాను. ఇంకా చాలా దూరం ఏం కాదు, హాఫ్ అన్ అవర్ అనమాట. మూలపూడి అనే దగ్గర అయితే బటర్ఫ్లై పార్క్ వచ్చేసి చాలా బాగుంది పార్క్ అయితే. చూడండి మీరు వీడియోలో అయితే మంచి సీనరీస్ అయితే ఉన్నాయి. వెళ్తుంటే అయితే పచ్చని పొలాలు, కొండలు అలా కనిపిస్తుంటే మంచిగా కనిపించింది అనమాట. మస్తు అనిపించింది పోతుంటే అయితే. చాలా లోపలికి ఉంది అనమాట పార్క్ అయితే, కానీ మంచి ప్లేస్లో అయితే దాన్ని కట్టారు. మంచిగా అనిపించింది. నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళడం. ఆల్రెడీ వీళ్ళందరూ ఒకసారి వెళ్ళారంట. ఇంకా పార్క్ అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఎంట్రన్స్లో అయితే చాలా బాగుంది. బటర్ఫ్లై పార్క్ అని ఎంత మంచిగా ఉంది మొత్తం. ఇక్కడ ఎన్- ఎందుకు ఆ పేరు వచ్చిందని అయితే అడిగాను నేను అక్కనైతే, ఇంకా చెప్పారనమాట. అప్పుడు బటర్ఫ్లైలు చాలా ఎక్కువ ఉండేనంట, ఇంకా అప్పుడు అందుకని బటర్ఫ్లై పార్క్ అని అయితే పెట్టారంట. ఇంకా అక్కడ ఎంట్రన్స్ అయితే కొంచెం ఫీజు ఉంటుంది కదా, ఫీజు అయితే పే చేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాం. చూడండి ఇవన్నీ మేము వేసుకొచ్చిన కార్లే అనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ కార్స్ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇంకా అందరు వచ్చారు ఫ్యామిలీతో సహా. అలా సండేస్ ఏమన్నా వీకెండ్స్లో టైం దొరికినా, లేకపోతే ఏదైనా హాలిడేస్ అయినా ఇలా పిల్లలతోనైనా, లేకపోతే అందరం ఇలా ఫ్యామిలీస్ అయినా ఫ్రెండ్స్ అయినా ఇలా కలిసి బయటకు వస్తే ఎంత బాగుంటుందో కదా. అలా మేము అలా యోగా మెంబర్స్ అందరం ఒక దగ్గర చేరి ఒక ఫ్యామిలీ అయితే అయిపోయినాం. ఇంకా అందరం ఒక దగ్గర చేరినాం అనమాట. ఇంకా పార్క్ అయితే వచ్చేసినాం. ఇది చిల్డ్రన్స్ ప్లే ఏరియా అనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అక్కడ మనం కుకింగ్ కుకింగ్ చేసుకోవచ్చో చేసుకోవద్దో తెలియదు, కానీ ఇంకా మేమైతే అన్ని తెచ్చేసుకుని అక్కడే తిన్నాం అనమాట. ఫుల్ మంచిగా ఎంజాయ్ చేసినాం. ఇంకా చూడండి అందరు చిన్నపిల్లలు అయిపోయారు పార్క్ వచ్చాకైతే. ఇంకా ఒక ఇంకా లాలీపాప్లు తెచ్చారు ఆంటీ అయితే.
మీ వెనకాల మేము కూడా నిలబడి చూపిస్తాము.
లాలీపాప్లు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. చూడండి విజయలక్ష్మి ఆంటీ గారు అయితే లాలీపాప్స్ తీసుకొచ్చారు మా కోసం.
విజయలక్ష్మి అంటే తెచ్చారంట చెప్పు.
ఇంకా మేమైతే లాలీపాప్స్ enjoy చేస్తాం.
Thank you, thank you. Hi, hello everyone.
అక్కడ ఒక ఆంటీ అయితే ఇంకా మాకు తగ్గట్టు ఇంకా లాలీపాప్స్ తీసుకొచ్చారనమాట. అలా అలా అవన్నీ యాక్టివిటీస్ చేసుకుంటా లాలీపాప్లు మంచిగా టేస్ట్ చేసుకుంటా ఎంత మంచిగా అనిపించిందో. నేను వీడియోస్ తీస్తా అంటే చాలు అసలు అందరు మంచిగా హెల్ప్ చేస్తారు నాకైతే, మంచి సపోర్టివ్ ఇస్తారనమాట. ఇది తీసుకో అది తీసుకో, మంచి మంచి ఐడియాస్ కూడా ఇస్తారు. అలా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది కదా చెప్తూ ఉంటే. నాకు రాని ఐడియాస్ కూడా వాళ్ళు చెప్తారనమాట, ఇది తీసుకో అమ్మా అది తీసుకో అని భలే సపోర్ట్ చేస్తారు అందరూ. చూడండి అందరు భలే సపోర్ట్ చేస్తారు నాకైతే. లాలీపాప్స్ ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఉన్న ప్లే ప్లే ఏరియాలో అసలు ఒక్క యాక్టివిటీ కూడా వదలలేదు ఎవ్వరు కూడా, అన్ని మంచిగా ఎంజాయ్ చేసారు అనమాట. చిన్న పిల్లలు అయిపోయారు అందరూ అసలు చూడండి. అప్పుడే ఎండలు అయితే ముదిరిపోయినాయి, ఫుల్ ఎండ కొడుతుంది, ఆయన తగ్గేదే లేదన్నట్టు ఒక్కొక్కరు భలే ఎంజాయ్ చేశారు అసలు. ఆ చిన్న పిల్లల్ని కూడా తప్పుకోమని వీళ్ళు కూర్చున్నారు అందులో. చూడండి ఎలా సెట్ అయ్యారో మంచిగా. వీళ్ళందరూ చిన్న పిల్లలు అయిపోయారు చూడండి ఒకసారి, చాలా యంగ్ ఏజ్, అందరు ఓల్డ్ ఏజే కానీ.
ప్లేస్ మాత్రం చాలా బాగుంది చూడండి, ఎంత మంచిగా ఉందో, చాలా ప్లెజెంట్గా ఉంది. ఫ్యామిలీతోనే ఫ్రెండ్స్తోనే చాలా మంచిగా ఉంటుంది. ఇంకెవరెవరి దగ్గర స్పీకర్ బాక్సులు ఉన్నాయో అవన్నీ స్పీకర్ బాక్సులు అయితే తెచ్చుకున్నారు. రెండు అయితే తీసుకొచ్చుకున్నారు. ఒకటి లక్ష్మక్క దగ్గర అవుతుంది, ఇంకొకటి వేరే వాళ్ళ దగ్గర ఉంది. ఇంకా తెచ్చేసుకొని మంచిగా అక్కడ పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేస్తున్నారు. మంచిగా డ్యాన్స్లు వేసుకున్నాం అనమాట. మస్తు ఎంజాయ్ చేసినాం నిజంగా. కాకపోతే అక్కడ ఏంటంటే మైనస్ పాయింట్ సిగ్నల్ అస్సలు లేదు. ఇంకా మనం డౌన్లోడ్ చేసిన పాటలు మాత్రమే పెట్టుకోవాలి, కానీ సపరేట్గా మనం యూట్యూబ్లో పెడితే రావట్లేదు అసలు. సిగ్నల్ వన్ పర్సెంట్ కూడా లేదు. అంతే కదా, ఇలాంటి ప్లేస్లో ఉన్నప్పుడు ఫోన్లో అస్సలు డిస్టర్బెన్స్ ఉండకూడదు, అదొకటి అనిపించింది. ఇంకా ర్యాంప్ వాక్స్ అయితే చేసామన్నమాట. కపుల్స్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ ర్యాంప్ వాక్ చేస్తున్నారు. ఎంత మంచిగా అనిపించింది తెలుసా చూస్తుంటే. చూడండి ఎంత బాగా చేస్తున్నారు. నాకు లక్ష్మక్కి అయితే కపుల్స్ లేరు కదా, ఇంకా మేము ఇద్దరమే వచ్చాం కాబట్టి సింగిల్స్, మేము ఇద్దరం కలిసి ఒక కపుల్ అయితే ర్యాంప్ వాక్ చేసాం. మస్తు వచ్చింది కదా. ఇంకా జెంట్స్ కూడా అక్కడ ఉన్న వాళ్ళు అందరు భలే చేస్తున్నారు డ్యాన్స్. ఇది ఇది వచ్చేసి అమ్మడు లెస్ట్ కుమ్ముడు అనమాట. సూపర్ ఎంజాయ్ చేశారు అసలు. ఈ ఆంటీ అయితే కమలా గారు అని చెప్పాను కదా చాలా వీడియోస్లో, తనే అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆంటీ లేకపోతే అసలు హుషారే ఉండదు ట్రిప్లో అయితే. మస్తు అంటే ఎవరో ఒకరు ఉంటారు కదా ట్రిప్లో ఇలా ఎంజాయ్ చేసే వాళ్ళు, అలా మెయిన్ ఆంటీ గారు అనమాట. మస్తు అనిపిస్తుంది. మంచి రీల్స్ కూడా చేసాం చూడండి. అసలు ఇది పాట లేదు, పాట లేకున్నా కూడా మేము ఆ రీల్ చేసాం అనమాట డ్యాన్స్. అందుకే అలా అందరం డ్యాన్సులు చేసి అది చేసి ఇది చేసి ఆడుకొని చాలా అలసిపోయాం. ఇంకా లంచ్ తిందామని అయితే మా వెరైటీస్ ఓపెన్ చేసాం చూడండి. ఇవి వచ్చేసి గ్యారెలు, పెరుగు చట్నీ చేస్తుంది అక్క,
రైసు,
రైస్, వైట్ రైస్, అదేంటి పచ్చడి,
వంకాయ టమాటా కొత్తిమీర చట్నీ, సేమియా
ఓకే మటన్ కర్రీ, రోటి చట్నీ, స్వీట్ స్వీట్ ఏది సేమియా కేసరి, బిర్యానీ,
చట్నీ, రోటి చట్నీ, సేమియా కేసరి, వంకాయ టమాటా కొత్తిమీర చట్నీ,
బిర్యానీ,
వంకాయ టమాటా కొత్తిమీర.
ఇది వంకాయ టమాటా సాంబారు, ఇది వచ్చేసి చికెన్ చికెన్. ఇన్ని స్పెషల్ ఐటమ్స్ తోనైతే లంచ్ అయితే చేస్తున్నాం. అసలు లంచ్ ఎలా ఉందని అయితే మా మేనేజర్ ఆఫ్ the yoga అనమాట వారైతే ఇంకా సార్ అయితే చెప్తారు చూడండి స్పీచ్ లో మీరే.
అందరూ కూడా తలొక్కొక్క ఐటము, ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కళ్ళు తయారు చేసుకుని రావడం జరిగింది. ఒక ఐటమ్ కాదండి, నిజంగా చెప్తున్నాము, ప్రతి ఐటమ్ కూడా అసలుకి రైస్ కానీ ప్రతి ఐటమ్ ఏది తీసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా మష్రూమ్స్ కర్రీ కానీ, సాంబార్ కానీ, నాన్ వెజ్ ఐటమ్స్ కానీ, అట్లాగే రైస్ అండ్ బిర్యానీ. బిర్యానీ అయితే ముత్యాల బియ్యంతో తయారు చేసేది. ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువగా అది ప్రాచుర్యం.
చూసారా, అసలు నో వర్డ్స్ అనమాట. అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇంకా తిన్నాక అందరికి మత్తు వచ్చేసింది. అలా అందరు పడుకున్నారు. ఒక ఫైవ్ మినిట్స్ నిద్రపోలేదు, కాకపోతే అలా రిలాక్స్ అయ్యారు అనమాట. ఇంకా తర్వాత స్టార్ట్ చేస్తాం. అందరం లంచ్ చేసినాక ఇలా అయితే అయిపోయినాం. ఫేసులు అందరి డల్ అయిపోయినాయి, చాలా అలసిపోయాం అనమాట. అందరం పడుకున్నాం కాసేపట్ల. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఎనర్జీ రీక్రియేట్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి మళ్ళీ. ఏమంటారు అక్కలు? మీరేంది మౌనవ్రతం చెప్తే దొరికాయండి.
ఇక్కడ చెట్టు ఉందమ్మా, కోసుకొచ్చాను.
పచ్చిగా ఉన్నాయా?
బాగున్నాయి,
ఇక్కడ చెట్టు ఉంది, దానికి ఒక కొన్ని రేక్కాయలు ఉన్నాయి.
భయ ఇగో అందరికీ తలకు రెండు ఇద్దాం, వాళ్ళకి చూపించింది.
అవి పండకుండానే మేము కోసుకుని తింటున్నాం.
కచ్చగా ఉన్నాయి కాకపోతే పండున్నాయి.
అంటే కొంచెం పుల్లగా తగులుతుంది.
తర్వాత స్టార్ట్ చేసాం. అసలు అంత్యాక్షరి సూపర్ ఉంది అనమాట. ఎంత మస్తు పాటలు పాడుతున్నారు చూడండి. కోనామది కోరిక అహనేడే చూడవే నా వంక, ఇక వినుకో నామది కోరిక, నేడే రావాలి ఆ దీపా. ఒకరి మీద ఒకరి పోటీతోని పాత పాటలు అసలు భలే పాడారనమాట. ఆంటీ గారు అయితే కమలా గారు చాలా మనసు వాడిల్లు. అసలు దాంట్లో ఒక్క పాట కూడా రాదు, ఇప్పుడు పాటలే వస్తారు మాకు మొత్తం. ఇంకా picnic అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాం అందరం. ఇంకా వీడియో అయితే అయిపోయింది.
బాయ్
Thank you, bye అందరికి, బాయ్ బాయ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.
హాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా సర్దేసుకుంటున్నాం. బాయ్. వీడియో నచ్చితే అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you. Okay.
Subscribe.
చూసారు కదా, మా picnic అయితే ఇలా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అస్సలు అనుకోలేదు ఇంత మంచిగా ఎంజాయ్ చేస్తాం, అందరు ఇంత బాగా ఎంజాయ్ చేస్తారని. అసలు అసలు మిస్ అవ్వద్దు అనిపించింది. ఏ ట్రిప్ ఉన్నా కూడా వీళ్ళతోనైతే అంత మంచిగా అనిపించింది. వీడియో అయితే ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you. And video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా.